అందరికీ నమస్కారం. మరో 2 రోజుల్లో కుంభరాశి వారు చక్రం తిప్పబోతున్నారు. 14 ఏళ్ల దరిద్రం పోయి జీరో నుండి హీరోగా ఎదుగుతారు. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు గతంలో కంటే ప్రస్తుత కాలంలో మెరుగైన ఫలితాలు పొందే రోజులు ఎలా రాబోతున్నాయి? వారు ఎలా చక్రం తిప్పుతారు? 14 ఏళ్ల దరిద్రం పోయి జీరో నుంచి వాళ్ళు హీరోగా ఎలా ఎదుగుతారు? ఇలా అనేక విషయాల గురించి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. రాశి చక్రంలో కుంభరాశి అనేది 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శని. శని యొక్క అనుగ్రహంతో కుంభరాశి వారు చాలా వరకు కూడా అత్యుత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారని చెప్పుకోవచ్చు. ఆ ఫలితాల వల్ల వీరు నంబర్ 1 గా ఎదుగుతారు. కుంభరాశి వారికి సంబంధించి గ్రహాలు అనుకూల దశలో సంచారం చేయటం వలన మీరు అన్ని రంగాల్లో విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగులు కోరుకున్న స్థానానికి ట్రాన్స్ఫర్, మీరు అనుకున్న విధంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్ లభించే ఛాన్స్ ఉంది. గురువు ప్రభావంతో కొన్ని శుభకార్యాలు జరుగుతాయి. రాహుకేతు గ్రహాల నుంచి సానుకూల ఫలితాలు కూడా మీ యొక్క జీవితాన్ని మార్పుల్లోకి గురి చేస్తుందని చెప్పుకోవచ్చు. ఈ కాలంలో మీరు షేర్ మార్కెట్ పెట్టుబడి నుంచి బాగా సంపాదిస్తారు. 14 సంవత్సరాలుగా కుంభరాశి వ్యక్తులను పట్టి పీడిస్తున్న దరిద్ర బాధలు తొలగిపోవడంతో పాటు మీకు అదృష్టం పడుతుంది. మరో 2 రోజుల్లో కుంభరాశి వారు దాదాపు అన్ని రంగాల్లో చక్రం తిప్పుతారు. 14 ఏళ్ల దరిద్రం పోవడంతో పాటు జీరో నుంచి హీరోగా మీరు ఎదిగే పరిస్థితులు వస్తాయి. ఈ సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కుంభరాశి వ్యక్తులు అనేక మార్పులు చూస్తారు. గ్రహాల సమాచార కారణంగా ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగం చేసేటటువంటి ప్రదేశంలో చాలా వరకు కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఎదురు కాబోతున్నాయి. సహోద్యోగుల యొక్క సహకారం వీరిని చాలా ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది. వీరు చేసేటటువంటి పనిలో సహోద్యోగులు చాలా వరకు వీరికి సహకరించడంతో వీరు చేసే పనిని వాళ్ళు కూడా షేర్ చేసుకోవటం, అదేవిధంగా వాళ్ళు షేర్ చేసుకోవడంతో పాటు వీరి గురించి అంటే ఈ కుంభరాశి వారి గురించి పై అధికారులకు చాలా చక్కగా మంచిగా పాజిటివ్గా చెప్పడంతో వీరు పై అధికారుల నుంచి కూడా ప్రశంసలు పొందుతారు. చేసిన పనికి సంబంధించి వీరు విజయాన్ని సాధించడంతో పాటు వీరు పూర్తి చేసినటువంటి ప్రాజెక్ట్స్ లో మంచి ఫలితాలు రావడంతో పై అధికారుల మెప్పు వీరికి ఎప్పుడూ ఉంటూ ఉంటుంది. వారి ప్రశంసల వల్ల ఆఫీసులో కూడా ఈ కుంభరాశి వారికి వాల్యూ అనేది చాలా చక్కగా పెరుగుతుంది. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ కుంభరాశి వారు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్త వహించడం అవసరమని చెప్పబడుతోంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఏదో ఒకటి చేసేద్దామని కంగారు పడకండి. జాగ్రత్త వహించండి. కొత్త ఉద్యోగానికి మారాలి అనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాత ఉద్యోగానికి రిజైన్ చేయడం చాలా బెటర్.
అలా కాకుండా మాకు వచ్చేసినట్టే అనుకుని మీరు ఉన్నది కూడా రిజైన్ చేసేస్తే ఎటూ కాకుండా అయ్యే పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ కూడా లభించే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్స్ కూడా వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రమోషన్ రావడం వల్ల ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. దీంతో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితంలో ఏ ఏ విషయాలకైతే కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఉండాలి అని అనుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తవబోతున్నాయి. మీకు అన్ని విధాలా అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రానుంది. మీ జీవితం పూర్తిగా మారబోతోంది. కోరుకున్న ప్రతిదీ మీ సొంతమవుతుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతేకాకుండా కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. మంచి అభివృద్ధి సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా కుంభరాశి వారికి లాభం అనేది వస్తుంది. మీరు పడేటటువంటి కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయం మీదే అవుతుంది. అవును, జ్యోతిష్య శాస్త్ర ప్రకారం అనుకూలమైన గ్రహ సంచార కారణంగా కుంభరాశి వారిని అదృష్టయోగం అనేది వరించబోతోందని చెప్పుకోవచ్చు. ఈ అదృష్టయోగం వల్ల మీ తలరాత అనేది మారనుంది. అంతేకాదు, మరికొద్ది రోజుల్లో మీ దశ తిరగబోతోంది. 14 ఏళ్ల దరిద్రం పోయి మీకు ఊహించని విధంగా అదృష్టవంతులయ్యేటటువంటి కాలం మీ సొంతం కాబోతోందని చెప్పుకోవచ్చు. ఇక మీకు పట్టినటువంటి అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. అనుకూలమైన గ్రహ సంచార కారణంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఈ సమయంలో మీరు ఆకస్మికంగా ధనాన్ని పొందే అవకాశం ఉంది. వ్యాపార ఉద్యోగాలలో అపారమైన విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉండబోతోంది. కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రకు వెళతారు. మీ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అస్సలు కృంగిపోరు. చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. అయితే కుంభరాశి వ్యక్తులు ఈ సమయంలో తమ అంతర్గత ఆలోచనలను ఎవ్వరితోనూ షేర్ చేసుకోరు. అదేవిధంగా వీరు ఇతరుల కుయుక్తులు కూడా అస్సలు లొంగరనే చెప్పాలి. వీరికి మంచి ప్రజాకర్షణ అనేది ఉంటుంది. ప్రజా అభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో చాలా చక్కగా అద్భుతంగా రాణిస్తారు. ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. చక్కగా డబ్బులన్నీ కూడా పొదుపు చేస్తారు. డబ్బు ఖర్చు చేయటం అంటే వీరికి అస్సలు ఇష్టం ఉండదు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వృద్ధి చేస్తారు. సొంత ఇంటి కోసం వీరు ప్రణాళిక వేసుకోవటం అనేది జరుగుతుంది. ప్రణాళికాబద్ధంగా వీరు ముందుకు వెళతారు. సొంత ఇంటి లోన్ తీసుకోవటం ఇలాంటివన్నీ కూడా సఫలీకృతమవుతాయి. అలాగే ఆగిపోయినటువంటి మీ సొంత ఇంటి నిర్మాణం కూడా పూర్తి చేయటం వంటివి చేస్తారు. అదేవిధంగా మీరు సంతానం రీత్యా కూడా ఎన్నో లాభాలు పొందే అవకాశం ఉంది. అంటే వారు చదువుల్లో, ఉద్యోగాల్లో బాగా రాణిస్తారు. తల్లిదండ్రులకి ఆనందాన్ని అందిస్తారు. ఇక ఈ రాశి వారికి పూర్వీకుల నుండి రాబోయేటటువంటి ఆస్తులన్నీ కూడా వచ్చేటటువంటి సూచన కనిపిస్తోంది. ఇక కోర్టు తగాదాల్లో ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు తిరిగి మీ సొంతం కాబోతున్నాయి. వివాదాల్లో చిక్కుకున్న భూముల్ని మీరు సొంతం చేసుకోబోతున్నారు.
ఇలా కుంభరాశి వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా లాభపడతారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వ్యక్తులకి ఇద్దరు వ్యక్తుల కారణంగా జీవితంలో పెనుమార్పులు చోటు చేసుకుంటాయి. గతంలో మీరు మీ కొలీగ్స్ కి హెల్ప్ చేసినటువంటి కారణంగా ఇప్పుడు వారు మీకు సపోర్ట్ చేస్తారు. దీనివల్ల ఆఫీసులో మీరు పెండింగ్ లో ఉన్నటువంటి పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని మీ బాస్ దగ్గర మెప్పు కూడా పొందుతారు. ఇకపోతే ప్రస్తుత సమయంలో మీరు ఫ్యామిలీతో చక్కటి క్వాలిటీ టైం స్పెండ్ చేస్తారు. దాంతో వారు చాలా హ్యాపీగా ఉండడం వల్ల మీకు ప్రతి పనిలో సపోర్ట్ చేస్తారు. ఫ్యామిలీతో పుణ్యక్షేత్ర దర్శనం చేసే అవకాశం ఉంటుంది. ప్రయాణాల్లో మీ విలువైన వస్తువులు జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లో పెద్దవాళ్లను గౌరవించండి. వారిచ్చే సలహాలను, సూచనలను పెడచెవిన పెట్టకుండా ఖచ్చితంగా పాటించండి. ఇలా చేయటం వల్ల మీరు జీవితంలో మీరు కోరుకున్న ప్రతిదీ కూడా వారి ఆశీస్సులతో మీకు లభిస్తుంది. ఈ సమయంలో మీకు 14 ఏళ్ల నుంచి పట్టిన దరిద్రం పోయి అదృష్టవంతులవుతారు. వ్యాపారస్తులు నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలనుకునే వారికి ఇది చాలా అనుకూలమైన సమయం. మీరేదైతే కొత్త వ్యాపారంలో ఇన్వెస్ట్ చేయాలి అనుకున్నట్లయితే దానికి సంబంధించి గ్రౌండ్ వర్క్ అంతా కూడా మీరు చేసుకోవాలి. వ్యాపారం మీద ఒక అవగాహన వచ్చిన తర్వాత మాత్రమే మీరు వ్యాపారం చేయాలి. అలాగే ఇంతకు ముందు ఆ వ్యాపారం చేసిన వారి దగ్గర తగిన సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళటం అనేది చాలా మంచిదిగా చెప్పబడుతోంది. ఇక ఈ సమయంలో విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. కేవలం సోషల్ మీడియా మీద మాత్రమే కాకుండా మీ మైండ్ సెట్ మార్చుకుని ప్రతిరోజు ఇంత సమయం కష్టపడాలి, ఖచ్చితంగా రోజులో కొంత సమయం చదువుపైన కేటాయించాలి అని మీరు అనుకున్నట్లయితే కనుక మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఇకపోతే విదేశాలకు వెళ్లి పోటీ పరీక్షలు రాయాలి అనుకునే వారికి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. విదేశాల్లో ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీలో సీట్ పొందే అవకాశం కూడా ఈ సమయంలో మీకు లభిస్తుంది. ఈ రాశి వారికి అదృష్ట యోగ కారణంగా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు కూడా ఖచ్చితంగా నెరవేరేటటువంటి అవకాశం అనేది కనిపిస్తోంది. అలాగే ప్రతి పనిలో మీరు విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ సమయంలో కుంభరాశి వ్యక్తులు మీకున్న సమస్యలు, కష్టాల నుంచి బయటపడటానికి చేయవలసిన పరిహారాలు దేవతారాధన చూసుకున్నట్లయితే గురువారం గురు ఆలయానికి వెళ్లి శనగలు ప్రసాదంగా పంచిపెట్టండి. ఇలా చేయడం వల్ల కుంభరాశి వ్యక్తులకు గురుబలం పెరుగుతుంది. ఇకపోతే బుధవారం నాడు గణపతి ఆలయానికి వెళ్లి గరికను సమర్పించి 11 ప్రదక్షిణలు చేసినట్లయితే మంచి ప్రయోజనకరమైన ఫలితాలు చూస్తారు. కుంభరాశి వారు లలితా సహస్రనామం కానీ విష్ణు సహస్రనామం కానీ చదవడానికి లేదా వినడానికి ప్రయత్నించండి. ఇలా చేయటం వల్ల గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. వీలైనప్పుడల్లా నవగ్రహాల దగ్గరికి వెళ్ళి 11 ప్రదక్షిణలు చేసి నేతితో దీపారాధన చేయండి. దాంతో మీకు చక్కటి శుభ ఫలితాలు వస్తాయి. అలాగే ప్రతిరోజు మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకోండి. ఇలా చేయటం వల్ల దైవబలం పెరుగుతుంది. అలాగే మూగజీవాలకు, పశుపక్షాదులకు తాగడానికి నీళ్లు, తినడానికి ఆహారాన్ని ఏర్పాటు చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీరు గత జన్మలో తెలిసి తెలియక చేసిన పాపకర్మ ఫలితాలు, పాపాలు ఫలితాలు తగ్గుతాయి, పుణ్యకర్మలు లభిస్తాయి. కుంభరాశి వారు లక్ష్మీ అనుగ్రహం కోసం రోజు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కలిగి దారిద్ర్యం, దుఃఖం తొలగిపోతుంది. అంతేకాకుండా శ్రీ లలితా సహస్రనామం చదవటం మీకెంతో మేలు చేస్తుంది. మీకు శనిదశ యోగిస్తుంది. శనివారం శనిదేవుడికి నువ్వుల నూనె సమర్పించండి. శని బాధల నుంచి బయటపడతారు. పోతే కుంభరాశి వారు ప్రతిరోజు 108 సార్లు ఓం దుర్గాయ నమః అని జపించండి. ఇలా ఈ పరిహారాలు చేయడం వల్ల కుంభరాశి వారికి మీకున్న సమస్యలు, కష్టాలు, బాధల నుంచి బయటపడతారు. అన్ని రకాలు మీకు బాగా కలిసి వస్తుంది. మీరు కోరుకున్న పనుల్లో విజయాలు చూస్తారు. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియో షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.